అలాంటి కుటుంబాలు ఉన్నారా లేరా? ఫ్యామిలీస్ భార్యాభర్తలు ఉన్నారా లేరా? ఇప్పుడు పిల్లల్ని ఇచ్చేది దైవమా కాదా? అల్లాయా కాదా? ఆయన ఆపితే ఇచ్చేవాడు ఎవడూ లేడు. అర్థమవుతుందా? ఆ దైవం ఆపితే, అల్లా ఆపితే ఇచ్చేవాడు ఎవడూ లేడు. కాబట్టి ఇప్పుడు మనం దైవం యొక్క గొప్పతనాన్ని గుర్తించాలా వద్దా? అల్లా యొక్క గొప్పతనాన్ని గుర్తించాలా? లేకుంటే మా పిల్లగాలి పెళ్లి చేసినాం, మూడో సంవత్సరానికి ఆటోమేటిక్గా పిల్లగాలు పుట్టారని సంతోషపడాలా? దైవం యొక్క అల్లా యొక్క గొప్పతనం గుర్తించాలా? జవాబు దేనా? ఐసా చుప్కే బయటతో नहीं चलता सामने बाता समझे? బోలేజీ, అర్థమైందన్నమాట. ఘనత ఎవరిది? పిల్లల్నిచ్చిన ఘనత అల్లా యొక్క ఆజ్ఞ లేనిది ఏ యొక్క స్త్రీ, ఖురాన్లో ఉన్నటువంటి మాట చెప్తున్నాను, అన్ని గ్రంథాల్లో ఉన్న మాట చెప్తున్నాను, గర్భము దాల్చను లేదు, ప్రసవించను లేదు.